అని మొదలవుతుంది. ఎందుకంటే ఒకప్పుడు సింహాసనము మళ్ళీ లభించిన తర్వాత దేవేంద్రుడు మహాలక్ష్మీదేవిని ఇలా స్తుతించాడు అని ఋషి మొదలు పెడతాడు. అపశబ్దం ఉండదు ఋషుల వాక్యములో. ఎందుకంటే మళ్ళీ రాజ్యమును త్రిలోకాధిపత్యమును దేవేంద్రుడు పొందిన పిమ్మట అన్నాడు. అంటే ఒకప్పుడు పోయిందనే మాట చెప్పడు. మళ్ళీ త్రిలోకాధిపత్యమును పొందిన పిమ్మట దేవేంద్రుడు తన సింహాసనములో కూర్చుని పద్మహస్త అయినటువంటి అమ్మవారిని ఇట్లు స్తుతించెను. సింహాసన గతశక్ర సంప్రాప్య త్రిదివం పునః దేవరాజ్యే స్థితో దేవీం తుష్టావ అబ్జకరాం తతః నమామి సర్వలోకానాం జననీం అబ్జసంభవాం శ్రియమున్నిద్ర పద్మాక్షీం విష్ణువక్షస్థలస్థితాం పద్మాలయాం పద్మకరాం పద్మపత్రనిభేక్షణాం వందే పద్మముఖీం దేవీం పద్మనాభప్రియాం రమాం. త్వం సిద్ధి త్వం స్వధా స్వాహా సుధా త్వం లోకపావని సంధ్యా రాత్రి ప్రభాభూతిర్మేధా శ్రద్ధా సరస్వతి యజ్ఞ విద్యా మహావిద్యా గుహ్య విద్యా ఆత్మ విద్యా చ దేవి త్వం విముక్తి ఫలదాయిని ఆన్వీక్షకే త్రయీ వార్తా దండనీతి త్వమేవ చ. ఇలా చాలా ఉంటుంది స్తోత్రం అనుకోండి. అలా అందుకని లక్ష్మీ అనుగ్రహము ఈ స్తోత్రము చదివిన వాడికి విన్నవాడికి వాడు ఎన్ని తరాలైనా కూడా వాళ్ళ వంశములో లక్ష్మీని ఎప్పుడు వదిలిపోవద్దు తల్లి అన్నాడు. దేవేంద్రుణ్ణి ఆమె అమ్మవారు సంతోషించి పరితిష్టాస్మి దేవేశ, ఓ దేవేంద్ర నేను చాలా సంతోషించాను, నీవేదైనా వరము కోరుకో అని అన్నది అమ్మవారు. ఇప్పటికే నాకు ఇంత వరం ఇచ్చావు కదా తల్లి, త్రిలోకాధిపత్యం ఇచ్చావు. వరదాయది మే దేవి వరార్హో యది చాప్యహం. చాలా అద్భుతంగా ఉంటాయి ఆ మాటలు. దేవేంద్రుడు ఎలా ఏమంటున్నాడు, అమ్మా నీవు వరదాయినివే అయినట్లయితే నేను వరార్హుడనే నీవిచ్చే వరాన్ని తీసుకోదగ్గ యోగ్యత కలవాడనే అయితే తల్లి ఏషమే, ఇదిగో ఇంకో వరము కోరుతున్నాను. ఎవరైతే ఈ స్తోత్రము చదువుతారో వాళ్లను వంశ వంశములుగా తరతరములుగా నీవు వదిలిపోవద్దు తల్లి అని అడుగుతాడు. చూసారా, దేవేంద్రుడు ఏం కోరాలి? ఆయనే త్రిలోకాధిపత్యంలో ఉన్నాడు అమ్మవారి అనుగ్రహంతో. ఇది ఎవరు ఈ స్తోత్రము వింటారో చదువుతారో వాళ్లకు తరతరాలు వాళ్ళ ఇంట్లో నువ్వు స్థిరంగా ఉండు తల్లి, నువ్వు కదిలిపోవద్దు, ఆ వరం ఇవ్వు నాకు అన్న. ఇస్తున్నాను ఓ అన్నది అమ్మవారు. అలా శుక్రవారం కాబట్టి అమ్మవారి స్మరణ అంటే గణపతియే లక్ష్మీ గణపతిగా ప్రసారం అవుతుంది. ఇక్కడ ఈ మదధార స్రవిస్తూ ఉంటుందట. అంటే తేనెలాగా చాలా ఒక మందముగా ఒక ధార, నీళ్ళలాగా పలసగా కాదు, అలాంటి ధార మదధార మద జలము కారుతూ ఉంటుంది మదగజములకు. అందుకని తిక్కన గారు అద్భుతమైనటువంటి పద్యము వర్ణించాడు. అయ్యా యవ్వాని వాహిట యుభమద పంకంబు రాజ రాజభూషణ రజోరాజి నడగో అన్నాడు. భారతంలో ఆయన గొప్పతనము ఏమిటండి, మా అన్నగారు ప్రతిదానికి ధర్మం ధర్మం అని అడ్డుపడుతున్నాడు, లేకుంటే ఈ పాటికి నా గదాదండంతో వాడి తలను ఒక 1000 ముక్కలు చేసి ఉండేవాడిని అని ఎగిరి పడుతున్నాడు భీముడు. అమ్మవారు శరీరము నుంచి ఇలా ఇలా రుద్దుకుంటూ రుద్దుకుంటూ భావన చేసిందట, నాకు ఒక కొడుకుంటే ఎంత బాగుండు ఎంత బాగుండు అని అంటూ అంటూ రూపం తయారయ్యింది. చూస్తే రూపం ఉన్నది, ఎవరో ఒక పిల్లవాడు తయారయ్యాడు. ఆహా ఎంత బాగుంది, దీనికి ప్రాణం పోస్తే అనుకుంది ఆమె జగన్మాత. ఎంతసేపు ఒక క్షణంలో ప్రాణం పోసింది. అమ్మా ఏమి అన్నాడు. నువ్వు ఇక్కడ ఉండురా, తలుపు దగ్గర నేను స్నానం చేస్తున్నాను అన్నది. చిన్న ఘట్టం, చాలా మృదువైన మనోహరమైన మమతా బంధం ఉన్నది అక్కడ. తల్లి కదా ఎంతైనా కొడుకు. అందుకని వినాయక పార్వతీనందన స్కంద సేనానీ అనక పార్వతీనందన అన్నాడు. అమ్మవారి కొడుకు ఆయన పార్వతీనందనుడు. అందుకని ఆయన అక్కడ పెట్టింది. సరే శివుడు వచ్చాడు, శిరస్సు ఖండించాడు. ఏమండి సర్వజ్ఞుడు కదా శివుడు, అంత మాత్రం శివుడికి తెలియదా అంటే అన్ని తెలుసు, లీలలు అవన్నీ. మన గణపతి రూపం ఎట్లా రావాలి మరి? మనమందరం ఈ యుగాల్లో పూజించుకోవాలంటే ఇలాంటి రూపము. అసలు ఆయన ఎంత ఆకర్షణ అంటే సర్వ ప్రపంచమునకు మూలదైవం. మీరు ఏ దేశానికి పోండి గణపతి రూపం ఉంటుంది, ఏ దేశానికన్నా పోండి మీరు. గణపతిని కాదనే దేవుడు మానవుడు లేడు. ఎవరో మూర్ఖులు మన దేశంలో ఏదైనా కాదంటాడు అనుకోండి, వాడిని మనం ఏం చేయలేము. వాడి మూర్ఖత్వమే వాడి సామ్రాజ్యం, వాడు అందులో చక్రవర్తి, వాడి దాంట్లో మనం వేలు పెట్టొద్దు, అటు పోవద్దు. మనం మనస్సైనా ఉత్ఫుల్లం అవుతుంది. అలా చూడగానే ముఖం ప్రసన్నం విమలాచ దృష్టి, ఆయన చూడగానే ముఖం ప్రసన్నం, సుముఖ ఏకదంత. అందుకే అనగానే మొట్టమొదటి పేరేమిటి? సుముఖశ్చ అన్నాడు. ఆయన ఎప్పుడు సుముఖుడు. కొంచెం సుముఖీ భవ వరదో భవ ప్రసన్నో భవ అని దేవతలను మనం సుముఖులు కండి, ప్రసన్నుడవుకా అవకుంఠితుడవుకా అని మనము ప్రార్థించాలి. గణపతి ఎత్తుకోగానే సుముఖుడు ఆయన, దేనికైనా సుముఖంగా ఉంటాడు. నీవే సుముఖత్వం తెచ్చుకోవాలి ఆయన్ని చూసి పూజించడానికి సుముఖుడివి కావాలి ముందు. సుముఖశ్చ ఏకదంతశ్చ, దంతము దేనికి చిహ్నము? ఆయన ఒకే దంతము గలవాడు అన్నాడు. ఆయనకు రేణుకు 2 దంతాలు, ఇంకా మాట్లాడితే 4 దంతాలు. ఐరావతమునకు చతుర్దంతిక అని పేరు. ఐరావత గజము ఐశ్వర్య చిహ్నము, దానికి 4 దంతాలు ఉంటాయి. చతుర్దంతిక మీరు పురాణాల్లో జాగ్రత్తగా చెప్పినప్పుడు ఎవరైనా గమనిస్తే 4 దంతాలు ఉంటాయి ఐరావతానికి. ఒక సుతుడు గంగాదేవి దగ్గరకు వెళతాడు.
9 రోజులు నవరాత్రములు అయిన తర్వాత 10వ రోజు అది అనంత పద్మనాభ చతుర్దశి. చూసారా, చతుర్థి నాడు మొదలై చతుర్దశి నాడు ఆయన ఎవరు? మళ్ళీ అనంత పద్మనాభుడు. అనంత పద్మము, మళ్ళీ పద్మము గణపతి యొక్క ముఖమే. అన్నీ మీకు ఒకటే ఆకారముగా కనిపిస్తాయి. అన్ని మళ్ళీ చూస్తే, గమనిస్తే ఈ తత్వం తెలుసుకోవాలి. అంటే సృష్టి అంతా ఒకటే, అది వేరు ఇది వేరు నువ్వు వేరు వాడు వేరు, అంతా భేదంలోనే కదా ద్వేషం ఉద్భవిస్తుంది. వాడు తక్కువ వీడెక్కువ నేను గొప్ప, ఈ భేదముతోనే ద్వేషం ఏర్పడుతుంది, భేదభావనతోనే. భేదము లేని తత్వము బోధిస్తున్నాడు గణపతి మనకు. చతుర్థి నాడు మొదలై చతుర్దశి నాడు ఆయన మళ్ళీ గంగా సంగమం, అమ్మవారు తల్లి ఒడిలోకి వెళ్ళిపోతూ ఉన్నాడు. అనంత పద్మనాభ చతుర్దశి, అనంతము అంతము లేదు ఆ పద్మనాభుడికి. ఆ పద్మము నాభియందు గలవాడు మహావిష్ణువు, అనంత పద్మనాభుడు. అనంత పద్మనాభ వ్రతము చాలా గొప్పది. ఆ వ్రతము ఎంత విశేషమంటే చేస్తేనే దాని మాధుర్యం తెలుస్తుంది. ఆ కథలు ఎంత గొప్పగా ఉంటాయి. అనంత పద్మనాభ ఒకడుంటాడు, కుండినుడు అని ఒక బ్రాహ్మణోత్తముడు. ఆ కుండినుడు ఒకనాడు అప్పుడే పెళ్ళయింది. ఆ భార్యాభర్తలిద్దరూ నవదంపతులు, బ్రాహ్మణ దంపతులు వెళుతూ ఉన్నారు. ఒక నదీ తీరంలో అందరూ వ్రతం చేస్తూ ఉన్నారు. అమ్మా మీరేం వ్రతం చేస్తున్నారు అని ఈమె అడిగింది వెళ్ళి, ఈ నవవధువు కొత్త కోడలు. అడిగితే మేము అనంత పద్మనాభ స్వామి వ్రతం చేస్తున్నాము అన్నాడు. ఇలా ఈ వ్రతం చేయటానికి ఏమేమి అంటే వాళ్ళు ఏదో వ్రత విధానం చెప్పారు. ఇలా తోరం కట్టుకోవాలి, 14 ముడులు కలిగినటువంటి ఒక తోరము కట్టుకోవాలి అని చెప్పారు. ఆమె వాళ్ళ అనుగ్రహముతో తోరము దాల్చినది. ఆ తోరము చేతికి కట్టుకుని అలా బయలుదేరింది. ఇంకా ఆమె ప్రతి సంవత్సరము అనంత పద్మనాభ వ్రతము చేస్తూ ఉంది. ఇంకా ఐశ్వర్యమా ఇలా ఇబ్బడి ముబ్బడిగా ఇలా అనంత ఐశ్వర్యం ఏర్పడింది. ఈ ఐశ్వర్య మదమత్తుడై ఆయన ఏం చేశాడు? ఆ కుండినుడు ఒకనాడు, ఏమిటిది చేతికి కట్టుకున్నావు, ఎవరినైనా వశం చేసుకోవడానికా అన్నాడు. అయ్యయ్యో ఎందుకండి అంత మాట అంటారు, ఇది అనంత పద్మనాభ వ్రత తోరము ఇది అన్నది. ఆ తోరమా గీరమా అని తీసి లాగిలా పాడేశాడు. అది ఎక్కడో పడిపోయింది. అది పడేయడముతో పాటు ఆయన సర్వైశ్వర్యము నష్టమైపోయింది. ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు, పరమేశ్వరుడెవ్వడనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తానయైన వాడెవ్వడు, వానిన్ ఆత్మభవున్ ఈశ్వరునే శరణంబు వేడదన్. అంటే సృష్టి స్థితి లయలకు ఆధారమైనటువంటి వాడు. ఎవ్వని చే జనించు జగము, ఎవడి వల్ల పుడుతుంది, ఎవడు బ్రహ్మయో, ఎవ్వని చే జనించు జగము ఎవ్వని లోపల నుండు లీనమై ఎవని యందు బీజాకృతిగా ఉంటుందో ఈ లోకములన్నీ కూడా వాని యందు మళ్ళీ వృక్షరూపముగా దాల్చి బయటికి ఉద్భవిస్తూ ఉన్నాయి.
ఏ పరాత్పరుడైతే ఉన్నాడో, ఎవ్వని యందు డిందు అంటే మళ్ళీ ఎవరి యందు లీనమైపోతూ ఉన్నాయో, డిందటం అంటే లీనం కావటం. ఎవ్వని యందు డిందు, పరమేశ్వరుడు ఎవ్వడు, పరం ఈశ్వర, అంతకన్నా పరమ ఈశ్వర, ఇంతకన్నా పైన ఇంకొకడు లేడు. పరమేశ్వరుడు ఎవ్వడు, అనాది మధ్య లయుడు ఎవ్వడు, ఆది మధ్య లయ ఈ మూడింటికి అతీతముగా ఉన్నవాడెవడు, అనాది మధ్య లయుడెవ్వడు, సర్వము తానే అయిన వాడెవ్వడు, వాని ఆత్మభవున్ ఈశ్వరున్ మే శరణంబు వేడెదన్. అటువంటి ఈశ్వరుణ్ణి నేను కొలుస్తున్నాను అన్నాడు. అంటే తన శక్తితో పోరాడి, ఏమిటి మకరం పట్టుకోవటం అంటే? మకరం పట్టుకోవటం అంటే సంసారం పట్టుకోవటం. ఆయన పద్యం చెప్పాడు పోతన. అసలు ఒకటనే కాదు, ముట్టుకుంటే అన్ని అద్భుతాలే. ఆయన మహానుభావుడు, కారణజన్ముడు, అట్లా పుట్టాడు ఆయన. మన తెలుగు వాళ్ళ యొక్క పుణ్యం ఆయన పుట్టాడు మన నేలలో, మనకు భాగవతం రాసి పెట్టాడంటే మన జన్మ ధన్యం. నేను ఆ భాగవతము మొత్తము ప్రతి అక్షరము కూడా వదలకుండా భాగవతాన్ని ఒక ఈ ఇప్పుడంతా సీడీలు క్యాసెట్ల కాలం పోయింది, నెట్లో పెట్టడమే, అందరూ నెట్టుకుంటూ పోవటమే ముందుకు, వేరే ఏం మార్గం లేదు. అలా ముందుకు అనుకునే అన్ని సంకల్పాలు అందులో నెట్టు, అది వల, దాంట్లో ఇరుక్కుని పోవటమే ముందుకు. కానీ అదేదో మంచివి పట్టుకుని పోతే ముందుకు మంచిది మనకు. ఆ పని చేయాలని అనుకుంటున్నాను. అట్లా ఆయన ఆ సర్వస్వరూపి అయినటువంటి భగవంతుణ్ణి ధ్యానం చేశాడు. ఆ మకరము నక్రము విక్రమించ కరి పాదాక్రాంతి నిర్వక్రమై అన్నాడు. క్రా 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 అని చూపించాడు. క్రా తెలుగులో రాస్తే తెలుగు భాష ఎంత గొప్పదండి. కా ఇలా రాయాలి, క్రావడి ఇలా రాయాలి కింద. అంటే ఇది మొసలి నోరులాగా పట్టుకుంది, కా ఏనుగు పాదంలాగా ఉంది ఇలా విస్తరించి. ఆ ఏనుగు పాదమును మొసలి పట్టుకున్నదే క్రా అక్షరము తెలుగులో. తెలుగు రాత అంత గొప్పది. ప్రపంచములో లిపి గల భాషల్లో తెలుగు భాష చాలా గొప్పది, ఆ లిపి అంత గొప్పది. అందుకని నక్రము విక్రమించ కరి పాదాక్రాంతి నిర్వక్రమై పాదద్వంద్వము నేలమోపి పవనం బంధించి పంచేంద్రియోన్మాదంబున్ పరిమార్చి బుద్ధిలతకున్ మారాకు హత్తించి నిష్ఖేద బ్రహ్మ పదావలంబన రతిన్ క్రీడించు యోగీంద్ర మర్యాదన్ నక్రము విక్రమించ కరి పాదాక్రాంతి నిర్వక్రమై అన్నాడు. పాదద్వంద్వము నేలమోపి, అది నీళ్లలో ఇలా రెండు కాళ్ళు ఇలా వెనక్కు తన్నిందట ఆ మొసలి. పాదద్వంద్వము నేలమోపి పవనం బంధించి శ్వాస బంధించింది, ఏకాగ్రముగా ఉన్నది. పంచేంద్రియ ఉన్మాదంబుని పరిమార్చి, దానికి దృష్టి పక్కకు పోవటం లేదు. ఇదంతా మొసలికి చెప్తూ ఉన్నాడా, ఒక యోగికి చెప్తూ ఉన్నాడు. యోగి ఇలా రెండు కాళ్లతో నిలబడ్డాడు. పాదద్వంద్వము నేలమోపి పవనం బంధించి ప్రాణాయామ క్రియ మొదలు పెట్టాడు ఆయన.
పవనం బంధించి పంచేంద్రియ ఉన్మాదంబున్ పరిమార్చి, ఈ పంచ జ్ఞానేంద్రియములు పంచ కర్మేంద్రియములు పనిచేయకుండా స్తంభింపజేశాడు. పంచేంద్రియ ఉన్మాదంబున్ పరిమార్చి బుద్ధిలతకున్ మారాకు హర్తించి, బుద్ధి అనేటువంటి లతకు మారాకు తొడుగుతూ ఉన్నాడట. మా రాకు తొడుగుతూ ఉన్నాడు. రామ రామ అది శబ్దము. మా రాకు హత్తించి, మారాకు హత్తించి నిష్ఖేద బ్రహ్మ పద అవలంబన రతిన్ క్రీడించు యోగీంద్ర మర్యాదన్, ఖేదరహితమైనటువంటి బ్రహ్మ పదమును బ్రహ్మతత్వమును ఎలా అందుకోవాలో దాని యందే ఏకాగ్రత కలిగి ఉన్నటువంటి మహాయోగి పుంగవుని వలె ఈ నక్రము మొసలి విక్రమించే కరి పాదాక్రాంతి నిర్వక్రమై అంత ఏకాగ్రతతో కాలు పట్టుకుందట. ఇంత ఏకాగ్రతతో పట్టుకుంటే ఏనుగు విడిపించుకోగలదా? ఇంత ఏకాగ్రతతో సంసారము ఇన్ని విధాలు పట్టుకుంటే జీవుడు విడిపించుకోగలడా? నీ అనుగ్రహము తప్ప, నీ పరమానుగ్రహము తప్ప వేరే మార్గం ఏముంది తండ్రి అని చెప్తూ ఉన్నాడు, మనకు సూచన చేస్తూ ఉన్నాడు. అందువల్ల క్రా అనేది అంత బాగా అన్నిసార్లు ఉపయోగించి పోతన గారు మహాశిల్పి, శబ్దశిల్పి, ఆయన శబ్ద రహస్యవేత్త. వ్యాసుల వారు అది అగాధము, మహాసముద్రము వ్యాసుడు. ఆయన దగ్గర అందాలన్నీ ఒక చోట కూర్చి మనకు చూపించాడు పోతన గారు. ఆ సౌందర్యం అంతా ఒక్క చోట రాసిపోశాడు భాగవతంలో. అట్లా నక్రమ విక్రమించే కరి పాదాక్రాంతి నిర్వక్రమై అన్నాడు. గజరాజ మోక్షణంబును, ఈ గజరాజ మోక్షణము అనే దానిని నిజముగా పఠించునట్టి నియతాత్ములకు, ఆ నిజముగా అంటే మనస్ఫూర్తిగా భజించేటువంటి వినేటువంటి ఆ నియతాత్ములకు ఏమవుతుందయ్యా? గజరాజ వరదుడిచ్చును గజ తురగ స్యందనములు కైవల్యంబున్. గజ తురగ స్యందనములు ఇహలోకానికి సంబంధించినవి, కైవల్యంబున్ అక్కడికి సంబంధించింది. ఈ అన్నీ ఇస్తాడు రా నీకు, ఇహలోకంలో ఏం కావాలో ఇస్తాడు, పరమలో నీకు మోక్షం ఇస్తాడు. ఆ గజేంద్ర మోక్షణం అంత గొప్పది అన్నాడు. అది ఊరికే అలా ఖాళీ పులాక న్యాయంగా ఆయన కోరారు కాబట్టి శ్రీనివాస్ గారి కోరికకు నేను అలా స్పందించాను. ఎందుకంటే మొత్తం చెప్తే అదొక రోజు పని. అందువల్ల వీలైనంత సూక్ష్మముగా దానిని ఎప్పుడో పరమేశ్వరుడి అనుగ్రహము మళ్ళీ మనము సమయము చూసి మనం అనుకుందాము. గంట.